Hi friends, welcome to my channel. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, చూసేద్దాం రండి. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్కి కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ మనము పునుగులు చేసుకోవాలి అంటే ముందుగా మనము మైదా పిండి తీసుకున్నాను. ఇక్కడ మీరు గోధుమ పిండితో కూడా చేయొచ్చు. ఇక్కడ నేనైతే మైదా పిండి తీసుకున్నాను. సాయంత్రం చేసేటట్టయితే మార్నింగ్ కలిపి పెట్టుకోవాలి. మార్నింగ్ చేసేటట్టయితే నైట్ కలిపి పక్కన పెట్టుకుంటే పిండి అనేది పులిసి పునుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నేను అయితే మార్నింగ్ చేయడం కోసం నైట్ నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక 2 కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండి కూడా వాడచ్చు. మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం సోడా కూడా వేసుకున్నాను. తర్వాత పుల్లటి పెరుగు తీసుకుంటే బాగుంటుంది. ఇంకా పుల్లటి పెరుగు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత పెరుగు సరిపోనట్లయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకు పునుగులు రావడం కోసం పిండి క్వాంటిటీ ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారుగా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ఇక్కడ మన చేయికి అనేది అంటుతూ ఉంటుంది కదా, అప్పుడు మన చేయికి అంటకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. చూసారుగా, ఈ విధంగా మొత్తము మనకు పిండి కలపడానికి కాస్త టైమే పడుతుంది. మనం ఎంత కలిపినట్లయితే అంత బాగా వస్తాయి అన్నమాట పునుగులు. మొత్తం ఒకసారి కలిపి నైట్ నానబెట్టుకోవాలి. తర్వాత మార్నింగ్ చూసారుగా పిండి అనేది కొంచెం పులుస్తుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇక్కడ నేను కొంచెం పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. అన్నీ ఒకసారి వేసి పిండి అనేది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనకు కొంచెం గట్టిగా అనిపించినట్లయితే కొంచెం వాటర్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనము ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది కూడా పెట్టుకున్నట్లయితే ఆయిల్ లోపు మనకు ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. చూసారుగా, అంత ఒకసారి కలుపుకోవాలి. మన చెయ్యి తడుపుకుంటూ మొత్తము ఒకసారి పిండి అనేది దగ్గరికి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం చూసారుగా ఆయిల్ అనేది మనం పెట్టుకున్నట్లయితే ముందుగా ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పిండి వేసి చూసినట్లయితే పైకి తేలితే మనకు ఆయిల్ అనేది వేడెక్కినట్టు. మంచి బాగా వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పునుగుల పిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం చిన్న చిన్నగా రౌండ్ షేప్లో వేసుకోవాలి.
చూసారుగా, కొన్ని వేసుకున్న తర్వాత ఒక సైడు కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తము రెండు వైపులా కూడా మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనము వీటిని పునుగులు అనేది చేసుకోవాలి. పైకి అలా ఉన్న లోపల పైకి క్రిస్పీగా ఉంటుంది, లోపల స్పాంజీగా అనిపిస్తాయి పునుగులు. మనము పుల్లటి పెరుగు వేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తీయటి పెరుగు కంటే కూడా మనకు బయట బండి మీద ఇట్లా అమ్ముతారు కదండి పునుగులు, ఆ విధంగా వస్తాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్కి పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.